అల్లో కర్మ, అదే వర్మ, మళ్ళీ వచ్చావా?
ఓకే.
వరే వరే వరే, హుషారుగా ఓకే అంటున్నావుగా. సర్లే, ఏదే ఓసారి నవ్వు, ప్రోగ్రాం స్టార్ట్ చేద్దాం. ఏం నవ్వే వర్మ, ఇంతకీ నీ వ్యూహం సినిమా గురించి ఏం చెప్తావో?
ఇప్పుడు బేసిక్గా నేను ఒక్కటే అర్థం చేసుకోండి, యూట్యూబ్లో థ్రెట్ ఇచ్చేవాడు ఏమీ చేయలేదు. అవన్నీ అరిచే కుక్కలు మరుగు అని ఉంటుంది కదా, సరే మురిగే కుక్కలు కరవా ఏంటిది, ఆ మురిగే కుక్కలు కరవు.
ఈ సినిమా రిలీజ్
యూట్యూబ్ థ్రెట్స్ ఇచ్చే వాళ్ళు అందరూ they mean nothing.
ఓహో, నిన్ను తిట్టేవాళ్ళు ఏం చేయలేరని అంటున్నావా? అట్టాంటప్పుడు నిన్ను తిట్టిన కొలికిపూడి లాంటి వాళ్ళపై కేసులు ఎందుకు పెట్టావు?
సరే, ఇప్పుడు ఏమేమి ఉంది ఏమేమి లేదు అని ఇప్పుడు నేను చెప్పను, ఇంకంతే, ఇంతకన్నా నేను చెప్పను, అంతే. ఏమైనా ఉండొచ్చు, ఏమైనా లేకపోవచ్చు.
ఏంది వర్మో, నీ సినిమా గురించి చెప్పనంటున్నావు? నీదేమన్నా రాజమౌళి స్థాయి సినిమా అనుకున్నావా ఏంది? నువ్వు కథ చెప్పినా చెప్పకపోయినా 4 రోజుల్లో టీవీలో వేస్తారులేగానే వేరే మొక్కుంటే చెప్పు.
నేను ఎప్పుడు నా లైఫ్లో స్ట్రగుల్ అవ్వాలి ఇంతవరకు. యా,
వరే వరే వరే, నీ లైఫ్లో స్ట్రగుల్ అవ్వలేదని చెప్తున్నావో? నువ్వు తీసే సినిమాలు ఫ్లాప్ అయితే నిర్మాతలకు స్ట్రగుల్గానే నీకేం నొప్పి ఉంటుంది?
అంటే లోకేష్ నా దృష్టిలో దేవుడు, దేవుడిని కించపరచకూడదు అలా చూపించి.
లోకేష్ని అట్టా చూపించను దేవుడు అంటున్నావో? నువ్వు లోకేష్ని పప్పన్నం తింటూ చెడ్డగా చూపించలేదా?
అది నాకు తెలియదు, అది మీరు అంటే అది పప్పన్నం తింటున్నాడు ఎవరో, మరి పప్పన్నం అంతకన్నా ఇంకేం చెప్పను నేను.
నిప్పాసుగాల పప్పన్నం తినేది నాకు తెలియదని అట్టా తల తిప్పుకుంటావేంది? నువ్వు చెప్పే మాటలకి చేసే పనులకి ఏమన్నా పొంతనుందా?
దేవుడిని డిస్టర్బ్ చేసినందుకు తలుచుకోరు కదా, మంచి చేసిన లోకేష్ మీకు ఊహించినంత మంచి చేసాడు మాకు.
లోకేష్ మీ సినిమా ఆపి ఆర్థికంగా మీకు నష్టం చేస్తే నువ్వేంది లాభం చేశాడంటున్నావు? ఆయన ఎట్టా లాభం చేశాడు చెప్పు.
ఇప్పుడు సపోజ్ మేము డిసెంబర్లో రిలీజ్ చేద్దాం అనుకున్నప్పుడు మా దృష్టిలో 100 వస్తుందని అనుకున్నాం అనుకోండి, ఒక నిమిషం, ఫర్ ఎగ్జాంపుల్. ఓకే, ఈ డీలే మూలాన ఒక 25 రూపీస్ ఎక్కువైంది, ఓకే, కాస్ట్లో. కానీ లోకేష్ ఇచ్చిన పబ్లిసిటీతో అది 200 అయింది.
ఓహో, ఆయన మీ సినిమాకి పబ్లిసిటీ ఇచ్చాడనుకుంటున్నా. ఆయన ఏమన్నా మీ సినిమా గురించి ప్రెస్ మీట్లు పెట్టాడా ఏందే?
నేను తీసిందే దానికోసం యాక్చువల్గా. నేను ఈ సినిమా తీసింది ముఖ్యంగా జగన్ గారి కోసం కాదు, సిబిఎన్ అండ్ పవన్ కళ్యాణ్ కోసం తీశాను యాక్చువల్గా. You know,
నువ్వు జగన్ కోసం కాదో పవన్ బాబుల కోసం సినిమా తీశానంటావేందే? అట్టంటప్పుడు వైకాపా మనిషి అయిన దాసరి కిరణ్ డబ్బులు ఖర్చు పెట్టుకున్నల్లా వాళ్ళ కోసం సినిమా ఎందుకు తీసినట్టు?
చాలామంది పని లేని వాళ్ళు ఉంటారండి, అందరికీ ఫోటో ఆపర్చునిటీ కావాలి యూట్యూబ్లో వీడియోలో పెట్టుకోవడానికి. సో అలాగే నేను చేసినట్టు వాళ్ళు చేస్తారు, నేను వాళ్ళు ఒకటే.
ఏంది వర్ము అట్టా పని లేనోళ్ళు అంటున్నావు? నువ్వేదో 24 గంటలు ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేస్తా బిజీగా ఉంటున్నట్టు చెప్తున్నావేంది?
అది వైరల్ చేసి ఉన్నాడు అడగాలి కదా, వాళ్ళకి అమ్మాయిని చూడటం అనే ఇష్టం ఉండాలి, నన్ను చూడటం ఇష్టం, మా ఇద్దరిని నన్ను చూడటం ఇష్టం ఉండాలి. అది.
ఇదిగో వర్మ, నీ ఫోటోలు నువ్వే వైరల్ చేసుకుంటా వేరే వాళ్ళని అంటావేంది? అందమైన గుంటలతో నువ్వు ఎన్నిసార్లు సెల్ఫీలు దిగలేదు చెప్పు. చెప్పి చెప్పి నీకేమనిపిస్తుందో కానీ ఇని ఇని నాకు బోరు కొడుతుంది. ఇంక బయలుదేరు.